జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నించడానికి మాత్రమే. కొన్ని వాస్తవాలు పత్రికలకు కూడా ఆ రోజు పోలీసు శాఖ మరియు రెవెన్యూ శాఖ వాళ్ళు దాచిపెట్టారు. కొన్ని వాస్తవాలు దాచిపెట్టారు, అవే పత్రికల్లో వచ్చాయి. అంటే అక్రమ కట్టడాలను తొలగించిన పోలీసులు ఎస్పీ గారి చొరవతో మరియు రెవెన్యూ అధికారుల సహాయంతో అక్రమ కట్టడాలను తొలగించడం జరిగిందన్నారు. జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అభినందించింటారు. వాళ్ళకు పోలీసులకు కొన్ని రివార్డ్స్ వచ్చింటాయి. బాధాకరమైన విషయం ఏమంటే ఈరోజు బాపు గారి జయంతి. భారతదేశానికి శాంతియుత మార్గంలో, అహింసా మార్గంలో స్వతంత్రాన్ని తీసుకురావడంలో అతి ప్రత్యేకమైనటువంటి కృషి చేసినటువంటి జాతిపిత, మా అందరికీ ఆదర్శప్రాయమైనటువంటి బాపూజీ గారి జయంతి సందర్భంగా నాలుగు స్తంభాలు, మూల స్తంభాలైనటువంటి అందులో ఒక భాగమైనటువంటి చట్టంలో జరిగిన తప్పులు, పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు చేసినటువంటి తప్పులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసినటువంటి తప్పులను ప్రశ్నించడం మాకు చాలా బాధేస్తుంది. ఎవరికైనా భూ తగాదాలు కానీ, మరి ఎక్కడైనా ఉన్నవాళ్ళు లేదా దౌర్జన్య పరులతో ఇబ్బందులు కలిగితే కాపాడాల్సినటువంటి పోలీసులే ఈరోజు దౌర్జన్య పరులుగా మారి 28వ తేదీ శనివారము సాయంత్రం 7 గంటలకు నోటీసులు తీసుకుని వచ్చి బలవంతంగా 200 మంది పోలీసులు, రెవెన్యూ సిబ్బంది, 30-40 వెహికల్లు తీసుకుని వచ్చి ఒక తీవ్రవాదిని, ఒక నక్సలైట్ని, ఒక ఆగంతకుణ్ణి పట్టుకునే విధంగా అంతటి పోలీసులు, అంతటి చొరవ చూపించి పోలీసులు ఈ 88 సెంట్లలో మిగిలిన 50-60 సెంట్ల భూమి కబ్జా చేయడం కోసం, కబ్జా అంటున్నాం క్లియర్గా, ప్రభుత్వ భూమిని స్వాధీనం కాదు, వాళ్ళు ప్రైవేట్ భూమిని కబ్జా చేయడానికి రావడం జరిగింది. 28వ తేదీ శనివారం వాళ్ళు వచ్చారు, వచ్చి బలవంతంగా నోటీసులు ఇచ్చారు. అంతమంది పోలీసులను చూసి ఒకేసారి అవాక్కైపోయి భయపడి గుండె ఆగి ఇక్కడ ఉన్నటువంటి ఆ కుటుంబంలో పెద్ద అయినటువంటి ఒక మహిళ అప్పుడు చనిపోవడం జరిగింది. అది కూడా కనికరం లేకుండా అదే రోజు నోటీస్ ఇవ్వడం, ఆదివారం సెలవు రోజు వీళ్ళు న్యాయపరంగా ఎటువంటి సపోర్ట్ మరియు ఎటువంటి సహకారం పొందకూడదనేటటువంటి దురుద్దేశంతో ఆదివారం ఉదయమే జేసీబీలు తీసుకుని వచ్చి ఇంట్లో ఉన్న సామాన్లు నిర్దాక్షిణ్యంగా బయటికేసి ఇళ్లను డెమాలిష్ చేయడం జరిగింది. వాళ్ళు క్లియర్గా ఒక విషయము పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ మేము క్లియర్గా ఒకటే అడుగుతున్నాం. ఒకవేళ భూమి, ప్రభుత్వ భూమి ఎవరైనా కబ్జా చేసింటే దానికి ఒక ప్రొసీజర్ అనేది ఉంటుంది. ఒక నోటీస్ అనేది వాళ్ళు ఇవ్వాలా, ఆ నోటీస్కి వాళ్ళు రిప్లై ఇస్తారు. ఆ రిప్లైతో సాటిస్ఫై కాకపోతే సీకింగ్ ఆర్డర్ ఇవ్వాలా. ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఆ ఆర్డర్ పైన వీళ్ళు కోర్టుకి పోయే అవకాశం ఇవ్వాలా.
కనీసం వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఆడమనిషి చనిపోయింది, 40 రోజులు దినాల కోసం మాకు అవకాశం ఇవ్వండి అంటే లేదు, నిర్దయగా నిర్దాక్షిణ్యంగా ఇల్లు ఖాళీ చేయడము. రెండవది కరెంట్ కట్ చేయడం కూడా కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా మేము హెచ్చరిస్తున్నాం. వేల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నటువంటి వాళ్లకు, పెద్ద బడా బాబులకు, క్వారీ వాళ్లకు, గనుల వాళ్లకు, ఇండస్ట్రీ వాళ్లకు మీరు కరెంటు కట్ చేయడానికి పోరు, అక్కడ పోయి తాగి తిని దొరలాడతారు. కానీ ఒక పేదోళ్ళు పాములు తారాడే చోట, చిన్న చిన్న పిల్లలు, పసిపిల్లలు ఉండే ఈ చోట ఆ అర్ధరాత్రి వచ్చి మీరు కరెంట్ కట్ చేసేంత తొందర ఏమవసరం, అంత అవసరం ఏమొచ్చింది మీకు? 1990లో వీళ్ళకు ప్రభుత్వం పట్టా ఇవ్వడం జరిగింది. సర్వే నెంబర్ 425/1B అని మీరు నోటీస్ ఇచ్చారు. కానీ ఇది సర్వే నెంబర్ 425/1. ఫస్ట్ మీరు సర్వే చేయండి. సర్వే చేసి ఏదైతే 425/1B అనేది ఉందో పోలీసు స్థలము, అది ఎక్కడుందో తేల్చండి. మా దృష్టికి వచ్చిన సమాచారం 425/1B అనేది ముందర 50 సెంట్ల భూమి, పోలీసు భూమి ఆల్రెడీ పట్టాలు ఇష్యూ చేశారు. ఆ పట్టాలు అమ్మేశారు, ఆ పట్టాలను అన్యాక్రాంతం చేశారు. ఇది it's a totally private property issued by the revenue department in 1990. And then 1996 1996లో వీళ్ళు ఇల్లు కట్టుకున్నారు, ఎలక్ట్రిసిటీ బిల్ తీసుకున్నారు, వాటర్ ట్యాక్స్ కడుతున్నారు. మీరు కనీసము ఇప్పుడు రీసెంట్లీ ప్రీవియస్ గవర్నమెంట్లో ఇచ్చినటువంటి జీవో ప్రకారం ఫ్రీ హోల్డ్ 22 ఏళ్ళు ఎవరైనా భూమి మీద ఉండి సాగు చేసుకుంటుంటే వాళ్ళకు పట్టా ఇష్యూ చేయాలని చెప్పి ఒక జీవో కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని కన్సిడర్ చేయండి. రెండో తేదీ ఈరోజు చివరి రోజుగా ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. అంతవరకు ఆర్ఐలను, వీఆర్ఓలను రిలీవ్ చేయొద్దండి, గత ప్రభుత్వం ఇచ్చిన జీవోలు అవకతవకలు ఏమైనా జరిగాయని విచారించండి అని చెప్పి మీ ఆ కోణంలో విచారించాల్సిండేది. మీరు పక్కలోనే ఉన్నటువంటి జిల్లాలో ఒక మాజీ మంత్రి గారి పైన, వారి సతీమణి పైన కొన్ని వేల కోట్ల రూపాయల అవినీతి చేశారని చెప్పి మొన్న ఆరోపణ జరిగింది. దానికి సంబంధించి మదనపల్లిలో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ మరియు మదనపల్లిలో ఉన్నటువంటి రెవెన్యూ ఎంఆర్ఓ, ఆర్డీఓ కార్యాలయంలో కాల్చేయడం జరిగింది. ఆ రికార్డ్స్ అన్ని ధ్వంసం చేయడం జరిగింది, కాల్చడం జరిగింది. 1600కు పైన ఎకరాల ప్రభుత్వ భూములను ప్రైవేటు పట్టాలు చేసుకుని వాళ్ళు అన్యాక్రాంతంగా కబ్జా చేశారని చెప్పి ఆరోపణలు వచ్చారు. మీకు దమ్ముందా? ఒక్క సెంటు భూమి ఇంతవరకు వాపసు తీసుకోగలిగారా? చిన్న చిన్న పిల్లలు పెట్టుకొని 40 ఏళ్ల నుంచి, 50 ఏళ్ల నుంచి, 60 ఏళ్ల నుంచి సాగు చేసుకున్నటువంటి భూమిలో ఈరోజు తలదాల్చుకోవడం కోసం 20 బై 30, 20 బై 40 చిన్న ఇల్లు కట్టుకునే పేదల మీద మీ ప్రతాపం చూపించేది. పోలీస్ డిపార్ట్మెంట్లో విద్యాసాగర్ నాయుడు గారు ఎస్పీ గారు ఆ రోజు, అదేవిధంగా రాజా రమేష్ గారు సిఏ గారు, ఎస్ఐ గాయత్రి మేడం గారు, మరియు ఎంఆర్ఓ ప్రదీప్ గారు, విఆర్ఓ గంగాధర్ గారు, వీరిపైన ఖచ్చితంగా ప్రభుత్వము మనము న్యాయపరంగా వీరిపైన చర్యలు తీసుకోవడానికి మేము మా సయ్యద్ మీర్ గారు అధ్యక్షులు గారు, రాష్ట్ర అధ్యక్షులు గారు కోర్టుకి ఆశ్రయించడం జరిగింది. పేదల పక్షాన నిలబడి అవినీతి చేసిన వాళ్ళు ఎంత పెద్దోళ్ళని ఎన్నో ఆఫర్లు ఇచ్చారు, ఎంతోమంది బెదిరించారు. ఆ యప్ప బెదిరేవాడు కాదు, ఆఫర్లకు లొంగిపోయేటటువంటి లాలూచి పడే వ్యక్తి కాదు. ఎంతో ఉన్నతాధికారులు, ఎస్పీ స్థాయిలో వ్యక్తులు ఫోన్లు చేశారు, ఏదో ఒకటి సెటిల్ చేద్దాం సయ్యద్ మీర్ భాయ్, కూర్చొని మాట్లాడండి అంటే చనిపోయిన ఆ మహిళను తీసుకురాగలరా? ఎందో 40 ఏళ్ల నుంచి వాళ్ళ కలలు కన్నా ఇంటిని కూల్చేశారు, దాన్ని మళ్ళీ తిరిగి కట్టివ్వగలరా? 3 రాత్రులు కరెంటు లేక పాములు పురుగుల మధ్యలో బిక్కు బిక్కుమని పండుకున్నారు. ఆ రోజు రాత్రులు గడిపారు. ఆ రాత్రులు తిరిగి తీసుకురాగలరా? పేదోళ్ళ మీద మీ ప్రతాపం, ఎవరు దిక్కులేరానా మీ ప్రతాపం. అందులో ముఖ్యంగా చెప్తున్నాను, ఈ ప్రభుత్వాలు ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ ముస్లింలంటే చులకనగా చూస్తున్నారు. ఇది నేను పాయింట్అవుట్ చేస్తున్నాను, ప్లీజ్ ఈ విషయాన్ని మీరు గుర్తించండి. ఉన్నత స్థాయి అధికారుల నుంచి కింది స్థాయి పనిచేసేటటువంటి చపరాసి వరకు అధికారులు ఒక కేంద్రంలో బీజేపీ ఉంది, కానీ ఆ బీజేపీ యొక్క ప్రభావము, ఆ విష బీజాలు కింద స్థాయిలో కూడా వీళ్ళు తీసుకురావడం జరిగింది. నేను హెచ్చరిస్తున్నా మీకు, ఇది యూపీ కాదు. తెలంగాణలో బుల్డోజర్ పెట్టారు, తెలంగాణలో హైడ్రా పెట్టారు. తెలంగాణలో చెరువులు కబ్జా చేసింటే హైడ్రా పెట్టి తొలగిస్తున్నారు. ఎందుకు? చెరువులు కబ్జా అయితే తద్వారా నీళ్లు పోయే దారి లేక నివాస స్థలాల్లో నీళ్లు వచ్చేసి వరదల్లో కొట్టుకొని వేలాది మంది చనిపోతారని చెప్పి అన్యాక్రాంతం చేసిన బడాబాబుల ఇల్లు కూలుస్తున్నారు. అది కూడా మేము సమర్థించడం లేదు. కానీ యూపీ బీహార్లో యోగి బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలకు ఇక్కడ మీరు దానికి పునాదులు వేస్తున్నారా మొలకల చెరువు నుంచి? ఖబర్దార్, పోలీసులకు కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి హెచ్చరిస్తున్నాం, ప్రజల పక్షాన పేదల పక్షాన నిలబడాలని చెప్పి మీకు ఉద్యోగాలు ఇచ్చిండేది. ఈ ప్రజలు పేదలు కష్టార్జితం వాళ్ళు చెమటోడ్చి కట్టే ట్యాక్సులతో మీ ఇల్లు గడుస్తూ ఉంది, మీ పెళ్ళాం బిడ్డలు హాయిగా 3 పూట్ల తింటున్నారు. ఇది మర్చిపోద్దండి. మీరు మా సేవకులు, మేము మీ బానిసలం కాదు, మీరు మా సేవకులు, మేమిచ్చే భిక్షంతో బతికే వాళ్ళు మీరు. కాబట్టి దయచేసి ప్రజల పక్షాన నిలబడండి. తప్పు చేసింటే ఖచ్చితంగా ఒక బేసిక్ ఒక ఏదైనా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కొన్ని కొన్ని వాళ్ళకు హద్దులు ఉంటాయి, పరిధులు ఉంటాయి. You have to serve the notice. First you have to survey the land which was the 425/A 1B 425/1, then you issue the notice. మీరు ఎటువంటి సర్వే చేయకుండా కేవలం కొంతమంది స్వార్థం కోసము వాళ్ళ ఇళ్ల ముందర ఈ పేదోళ్ళ గుడిసెలు కనపడకూడదని చెప్పి అది కొట్టించి ఇక్కడ ఏదో పెద్ద 50 సెంట్లు మీరు 88 సెంట్ల భూమిని చేసుకొని ఏదో తీరి మీరు ఏదో పెద్ద ఈత కొట్టేసినట్లు భుజాలు ఎగరేసుకొని శబాష్ అని చెప్పి మీరు పాత్రికేయ సోదరులకు కూడా మిస్గైడ్ చేసి మీరు వక్రీకరించి వార్తలు పంపించి ప్రచురించుకొని మీరు సునకానందం పొందుతున్నారు. ఇది తప్పు మార్గము.
ఈ రికార్డ్స్ అన్నీ ఉండే, మేము పత్రికా సోదరులకు అన్ని రికార్డ్స్ మేము ఇస్తాం. ఆ రోజు ఈ లేదు వీళ్ళ తప్పు, అందుకు మేము పత్రికేయులకు మేము ఎటువంటి వాళ్ళ మీద బ్లేమ్ చేయడం లేదు. 425/1 ఈ పట్టా ఆ రోజు ఇష్యూ చేసిండే 1996, ఇది కూడా మేము ఇస్తాం 1990. Then ఆ తర్వాత 1B కూడా వీళ్ళకి ఇష్యూ చేయడం జరిగింది 425/1. ఇది ప్రభుత్వం ఇచ్చిండేదే కదా, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇచ్చిండేదే కదా, ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు, ఆర్ఐ గారు, విఆర్ఓ గారు, విలేజ్ సెక్రటరీ ఇచ్చిండే వాళ్ళ సంతకాలే కదా, వాళ్ళు చేసిండేదే కదా. ఆ తర్వాత 10-1 అడంగల్ 1B అన్నీ ఎవ్రీథింగ్ రికార్డ్స్ పరంగా వీళ్ళకి ఏమేమి కావాలో, ఎలక్ట్రిసిటీ బిల్, మీరు ప్రైవేటు భూమి ప్రభుత్వ భూమి కబ్జా చేసుకొని ఇల్లు కట్టుకున్నారంటే ఎన్నేళ్ళైంది మీ కరెంట్ వచ్చి? కరెంట్ వచ్చి ఎన్నేళ్ళైంది? 30 ఏళ్ల పైనుంచి కరెంట్ ఉంది. పండుకుంటా ఉన్నారా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు? దొబ్బి తినలేదా వాళ్ళ లెక్క? నెల నెల కరెంటు బిల్లులు ఆ రోజు కనపడలేదా ఇది ప్రభుత్వ భూమి అని ఎంక్వైరీ చేసి బేసిక్ మీకు కూడా రెస్పాన్సిబిలిటీ లేదా? రెవెన్యూ డిపార్ట్మెంట్కి రెస్పాన్సిబిలిటీ లేదా? మీరు పట్టా ఇష్యూ చేశారు, ఆ పట్టాలో ఇల్లు కట్టుకున్నారు, ఆ ఇంటికి కరెంట్ ఇచ్చారు, ఆ ఇంటికి వాటర్ ఇచ్చారు, ఆ ఇంటి ద్వారా ట్యాక్స్ వసూలు చేస్తున్నారు, ఆ ఇంటి ముందర రోడ్డు వేశారు. ఏ రోజు మీరు వచ్చి దీన్ని ఎంక్వైరీ చేయకూడదు, ఏ రోజు మీరు అడగకూడదు. ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క విషయం మీకు ఇక్కడ పొందుపరిచాము, అన్ని రికార్డ్స్ ఎవిడెన్స్తో పాటు ఇచ్చాము. గౌరవనీయులైనటువంటి మా అధ్యక్షులు మన సయ్యద్ మీర్ గారు కోర్టు ద్వారా కోర్టు ఆర్డర్ కూడా ఈరోజు తీసుకురావడం చెంపపెట్టు. నిన్న జరిగినటువంటి కోర్టు మన అర్జెంట్ మోషన్లో పెట్టినటువంటి పిటిషన్లో జడ్జి గారు మొగం మీద ఉంచినంత పని చేశారు. రెవెన్యూ డిపార్ట్మెంట్కి కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ కాంపిటెంట్ అథారిటీకి ఏ విధంగా మీరు డెమాలిష్ చేస్తారు? Without intimation how can you demolish the property without intimation? Interim order, do not disturb the nature until further disposal of the case. Further proceed కావద్దండి, మీరు దరిదాపులు రావద్దని చెప్పి మేము తలుచుకుంటే 10 నిమిషాల్లో ఫెన్సింగ్ తీయగలం, ఆ తప్పు మేము చెయ్యం. మేము తలుచుకుంటే ఆ బోర్డు తీసి పారేయగలం, ఆ తప్పు మేము చెయ్యం. మేము చట్టాన్ని గౌరవిస్తాం, న్యాయస్థానాన్ని గౌరవిస్తాం. ఇంకా మా చూపు న్యాయస్థానం వైపు ఉన్నాయి. అన్యాయం జరగలే, మనకు అన్యాయం చెయ్యదని చెప్పి అదే ఈరోజు మా ఆశల మీద వాళ్ళు నీళ్లు చల్లకుండా మా ఆశలను గౌరవించారు కోర్టు. డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరు ఎవరెవరైతే బాధ్యులు ఉన్నారో, ఎస్పీ నుంచి ఎస్ఐ వరకు, ఎంఆర్ఓ నుంచి విఆర్ఓ, ఆర్ఐ, ఈ మండల స్థాయిలో ఏ అధికారికైతే ఈ భూమిపైన సర్వే చేసే అధికారం ఉందో, ఈ భూమిని పరిరక్షించే అధికారం ఉందో వాళ్ళందరి మీద శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం. ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకొని పోతాం. సయ్యద్ మీర్ గారికి ఉన్నటువంటి చొరవతో డైరెక్ట్గా సీఎం గారి అపాయింట్మెంట్కు కూడా మేము చెప్పడం జరిగింది. After 14th we have getting appointment with honourable chief minister Chandrababu Naiduji. Then we will discuss the total details and total issue of the Molakal Cheruvu. ఇక్కడ మొలకల చెరువులో జరిగిన ఈ టోటల్ ఇష్యూను రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి 14 పండగ తర్వాత వాళ్ళ అపాయింట్మెంట్ మనకు దొరకడం జరుగుతుంది. వివరిస్తాం. ఎవరెవరైతే ఎస్పీ నుంచి ఆ రోజు వచ్చిండే కానిస్టేబుల్ వరకు, ఎంఆర్ఓ నుంచి ఆ రోజు మండల ఆఫీస్ నుంచి వచ్చేటటువంటి పట్వారీ వరకు, ఆ గుమాస్తా వరకు ప్రతి ఒక్కరిపైన చర్యలు తీసుకుంటాం. బాధితులకు న్యాయం చేపిస్తాము. వాళ్ళ ఇంట్లో చనిపోయినటువంటి ఆ తల్లిని తీసుకురాగలము, కానీ ఆ తల్లి చల్లని నీడలో ఉన్నటువంటి ఆ ఇంటిని నిర్మించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ పాత్రికేయ మిత్రులకు కూడా మనస్ఫూర్తిగా మేము ఒకే విషయం తెలియజేస్తున్నాము. దయచేసి పోలీస్ వాళ్ళు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ ఏ విధంగా ప్రజలు ఏదైనా సమస్య మన దృష్టికి తీసుకొని వస్తే దాని పూర్వాపరాలు మేము తీసుకుంటాము. అదేవిధంగా కాంపిటెంట్ అథారిటీ ఏదైనా ఇష్యూ లేవనైతే వారి నుంచి కూడా మేము అటువంటి డాక్యుమెంట్ సేకరించాలి. కేవలం గుడ్డిగా ఒక పోలీసోడో ఒక ఎంఆర్ఓ చెప్పినారని చెప్పి మనము దాన్ని మన పని మనం చేస్తాము, కానీ దాంతోపాటు మనము కూడా డెప్త్లో పోయి వాస్తవాలు ఏమనేది మనం తీసుకురావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అటాల్ నేను ఒకటే అంటే కోరుకుంటున్నాను, 425/1 ఈ సర్వే నెంబర్ 1990లో దీన్ని పట్టా ఇష్యూ చేయడం జరిగింది. 88 సెంట్లు. మీరు పెట్టిండే నోటీసు 421/B bifurcation మీరు బై బి రాశారు. అది కూడా శనివారం రాత్రి 8 గంటలకు 7 గంటలకు మీరు నోటీస్ అతికించారు. ఆదివారం పొద్దున్నే డెమాలిష్ చేశారు. సెలవు దినాల్లో మీరు అంత తొందరగా మీ దగ్గర పట్టా ఉండి, మీ దగ్గర డాక్యుమెంట్లు అన్నీ ఉండి, మీ దగ్గర ఎవిడెన్స్ ఉండి మీరు కనీసం ఒక ఆర్డర్ తీసుకురావాల్సిండేది, లేదా మెజిస్ట్రేటే కదా మీరు, ఎంఆర్ఓ గారు, మీరు ఒక ఆర్డర్ ఇవ్వాల్సిండేది. ఈ ప్రాపర్టీ ప్రైవేట్ ప్రాపర్టీ, మీరు ఇట్లా ఇది చేయకూడదని చెప్పి. ఏమి లేకుండా మీ చేతుల్లో లాఠీ ఉంది కదా, మీ చేతిలో పెన్ను పవర్ ఉంది కదా అని చెప్పి దౌర్జన్యంగా పేదల మీద, ఇదే బడాబాబులు ఉన్నారు ఎంతోమంది రాజకీయ నాయకులు, మాజీ మంత్రులు, ప్రస్తుత మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు. దమ్ముందా మీకు వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ ఇంట్లో చెత్త తీసుకురాకుండా దమ్ముందా మీకు? ఆడపోయి టోపీలు సంకలో పెట్టుకొని సెల్యూట్లు కొట్టుకోవడం తప్ప మీ చేత కాదు. కాబట్టి దయచేసి భవిష్యత్తులో ఇటువంటి తప్పులు ఎక్కడైనా జరగని రాష్ట్రంలో ఖచ్చితంగా నిలదీస్తాం, ప్రశ్నిస్తాం, న్యాయపరంగా చట్టపరంగా వారిపైన చర్యలు తీసుకునేంతవరకు పోరాడతామని చెప్పి సందర్భంగా తెలుసు. జై హింద్.